రైతుల యూరియా కష్టాలు కడతేరడం లేదు. ప్రాథమిక వ్యవసాయ సంఘాలు రైతు వేదికల వద్ద పడిగాపులు కాస్తున్నారు. ఒక్క లారీ లోడైనా రాకపోతుందా అని కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు. సరైన సమయంలో యూరియా వేయకపోతే పంట దిగుబడి తగ్గిపోతుందని, పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి ఉండదని వాపోతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దయతలచి యూరియా ఇప్పించాలని అన్నదాతలు దీనంగా వేడుకుంటున్నారు.
అన్నదాతలకు యూరియా బంగారమైంది. సాగు పనులు మానుకుని కడుపు మార్చుకుని ఒక్క బస్తానైనా దక్కించుకోవాలని తన్లాడుతున్నారు. జగిత్యాల జిల్లా రాయికల్ మండలం అల్లీపూర్ సహకార సంఘం వద్ద బారులు తీరారు. లైన్లో చెప్పులు, బండలు, కాగితాలు పెట్టి కళ్ళు కాయలు కాసేలా వేచి చూశారు. యూరియా రాగానే ఎగబడ్డారు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి, రాజంపేట మండలం తలమడ్ల సొసైటీల వద్ద కూడా ఇదే పరిస్థితి. ఆరు గంటల పాటు వరుసలో నిలబడితే కొందరికే యూరియా ఇచ్చి పంపారని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్లో వ్యవసాయ సహకార సంఘం వద్ద యూరియా కోసం అరిగోస పడుతున్నారు. ఒక్క లారీలోడైనా రాకపోతుందా అని దీనంగా ఎదురు చూస్తున్నారు.
మనుషులు చేయబట్టి సత్తరా బతుకుతారా మరి? అన్నం లేక మందు లేక నిలబడుతున్నాము, ఆకలితో నిలబడుతున్నాం. ఈడ
ఎన్ని రోజులు ఎన్ని రోజులు కాబట్టి నువ్వు?
ఏడు పది రోజులే అత్త ఎత్త అనుకుంటే ఏడలేవు, అంత సుత్తలు లేవు, ఇట్లా లేవు. మరిగా ఏం మంచిగా ఉన్నది?
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి రైతు వేదిక వద్ద యూరియా టోకెన్ల పంపిణీ సమయంలో కర్షకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అసహనానికి గురైన కొందరు అన్నదాతలు రైతు వేదికలోకి చొరబడడంతో తోపులాట జరిగింది. ఫర్నిచర్ ధ్వంసమైంది. పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.
ఇచ్చిన వాళ్ళకి రెండు సార్లు మూడు సార్లు ఇచ్చుకుంటా వాళ్ళ పోలీస్ సార్లకు కావచ్చు, కానిస్టేబుల్ సార్ కావచ్చు, నిలిపిస్తే కూడా ముంగట వెనక తోలుతురు, వెనక ముంగట తోలుతురు, రాసిన వాళ్ళకి డబల్ డబల్ రాసుకుంటూ తోలుతురు. ఇది మాత్రం తప్పుతో నడుస్తుంది. ప్రజలకు ఒకసారి కన్ను తెరిచి చూడాలి. ప్రభుత్వం అయితే ఆగమవుతారు, పంటలు పోతున్నాయి, చచ్చిపోతుర్రు, మొత్తం దాడి చేస్తుర్రు.
యూరియా లారీలు మా మిడిదొడ్డి మండలానికి సరిపడా లారీలు రావడం లేదు. మాకు ఇప్పటికైనా చాలా ఇబ్బంది అవుతుంది. పది క్వింటలు పండే పంట దగ్గర దగ్గర రెండు క్వింటల పండే పంట పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని అధికారులు అందరికీ తగిన యూరియా బ్యాగులు అందించాలని కోరుకుంటున్నాం.
యూరియాను ఒకరికొకరు దుబ్బులాడుకుంటే ఆ ఆడవాళ్ళకు కూడా ఇబ్బంది దెబ్బలు తగిలినాయి. ఒకరికొకరు చేతులు ఎత్తుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైనా సరే రైతుల పక్షాన నుండి మాకు యూరియాను సరఫరా చేసి రైతుల బాధలు అర్థం చేసుకోవాలని మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం ఏనుగల్లు రైతు వేదికకు రైతులు పోటెత్తారు. నర్సంపేట ప్రాథమిక వ్యవసాయ కేంద్రం వద్ద అర్ధరాత్రి నుంచి వరుస కట్టారు. హనుమకొండ జిల్లా పరకాలలో యూరియా కోసం రైతులు రోడ్డెక్కి ధర్నా చేపట్టారు. రెండు రోజుల క్రితం ధర్నా చేపట్టగా నచ్చజెప్పిన పోలీసులు టోకెన్లు ఇప్పించారు. అయినా యూరియా దొరకకపోవడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
సగం మొత్తం స్మగ్లింగ్ మూడు వందల యాభై రూపాయలకు ఒక బత్తా అమ్ముతాను బయట. ఏడున్నారు వీళ్ళు? ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తలేరు. రోజు తిరుగుతాను. అందుకొరకే మేము ఈ ధర్నా చేస్తాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా తమ గోడు పట్టించుకుని సరిపడా యూరియా సరఫరా చేయాలని అన్నదాతలు కోరుతున్నారు.